తంబి, ఆ చిదంబరం ఊరు எங்க போல? சிதம்பரம் ரோடு, சிதம்பரம் தெரியுமா? எங்க போல?
நேரா போயிட்டு
ரைட்டா? அது போனா?
நேரா போயிட்டு வழி கண்டுட்டு அதுக்கப்புறம் நேரா.
Okay okay, thank you. நன்றி தம்பி, நன்றி நன்றி சொல்லு. ఫ్రెండ్స్ చూసారు కదా, ఆ పిల్లడు చెప్పింది నాకైతే రెండు ముక్కలు అర్థమైంది. స్ట్రైట్గా పోయి అన్నయ్య రైట్ తీసుకో అంటున్నాడు. సో అంతకన్నా నాకు ఇంకేం అర్థం అలా. సో నేర్చుకున్నాను అనమాట. కనిపించిన ప్రతి కుర్రోని కూడా పట్టుకుని వదలట్లే. వాడితో పిల్లలతో నేర్చుకోవాలి తమిళ అనేది, పెద్దలైతే చెప్పరు. సో మనం ఇప్పుడు చిదంబరం అయితే వెళ్ళిపోతున్నాం అండి. పంచభూత లింగ క్షేత్రాల్లో చిదంబరం ఒకటి అనమాట. మనకి నటరాజ స్వామి అయితే ఉంటారు. సో మనం రామేశ్వరం వెళ్ళే దారిలో మనకి కొంచెం దగ్గర అనమాట. అందువల్ల మనం చిదంబరం కూడా వెళ్తున్నామండి. సో రేపైతే వీడియో అద్భుతంగా వస్తుంది మీ అందరికి కూడా. ఓం నమః శివాయ.